అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. ఇప్పుడు కొత్త ట్రెండ్ స్టార్ట్ అయిందండి, రా మెటీరియల్ డైమండ్ రింగ్స్. ఇది జర్మనీ, ఫ్రాన్స్, నెదర్లాండ్ ఆ దేశాల్లో బాగా ట్రెండింగ్లో ఉంది. సో మనం కూడా ఈ ట్రెండ్ను ఫాలో అవ్వచ్చు, సూపర్ ఉంటుందన్నమాట. అసలు ఎందుకు దీన్ని నేను ప్రపోజ్ చేస్తున్నానంటే, రా మెటీరియల్ మనం పెట్టుకోవడం వల్ల కటింగ్ పోదు, అంటే మనకు లాస్ లేదు. లాస్ లేకుండా మనం ఫ్యాషన్గా, ఇదొక ఫ్యాషన్గా మనం పెట్టుకోవచ్చండి. డైమండ్ అంటే ఎవరికైనా మోజు, మీకు తెలియదే ఉంది. సో డైమండ్ రింగ్స్ రా మెటీరియల్ ఎలా ఉంటాయో ఒక్కసారి ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి. ఇది చాలా బాగుంటుంది అనమాట. మనం ఏ విధంగా అయినా డైమండ్ రింగ్స్ని, రా మెటీరియల్ డైమండ్ రింగ్స్ ఇట్లా మలుచుకొని పెట్టుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదండి. కానీ చూడ్డానికి చాలా లుక్ ఉంటుంది. మీరు ఒకసారి గమనిస్తే వీడియో మొత్తం పూర్తిగా చూడండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, మర్చిపోకండి, లైక్ చేయండి. మీకు మంచి మంచి వీడియోస్ అందిస్తూ ఉంటాను నేను, కొత్త కొత్త వీడియోస్ అందిస్తూ ఉంటాను. డైమండ్ విషయంలో కానీ, రా మెటీరియల్ విషయంలో కానీ, కటింగ్ విషయంలో కానీ, నేను ఏ విషయమైనా సరే మీకు డైమండ్స్ గురించి చెప్తూ ఉంటా. సో చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉన్నాయో డైమండ్ రింగ్స్. అంటే రా మెటీరియల్ డైమండ్ రింగ్స్ని ఏ విధంగా అయినా మనం మలుచుకోవచ్చు. ఇది ఒక ప్యాషన్, ఇది బాగా ట్రెండ్ అవుతుంది. ఇలాంటివి చేయించుకొని గిఫ్ట్ పరంగా కానీ, లేకపోతే ఎవరికైనా పెళ్ళికి గిఫ్ట్ ఇవ్వడం కానీ, గర్ల్ ఫ్రెండ్కి గిఫ్ట్ ఇవ్వడం కానీ కావాలనుకుంటే నా నెంబర్కి కాల్ చేయండి. నేను చిన్న చిన్న డైమండ్స్ కూడా, రా మెటీరియల్ కూడా అమ్ముతూ ఉంటా తక్కువ ధరలో. ఎలాంటి డైమండ్స్ దొరుకుతాయి మన దగ్గర అంటే, ఇలాంటి ఈ టైప్ డైమండ్స్ మనకు దొరుకుతాయి, తక్కువ రేట్లు దొరుకుతాయండి మన దగ్గర. నా ఫోన్ నెంబర్ ఉంటుంది. నేను దాదాపు చాలా సంవత్సరాల నుంచి విత్ లీగల్గా రిపోర్ట్తో, ల్యాబ్ రిపోర్ట్తో సహా మనం బిజినెస్ చేస్తామండి. ఎలాంటి ప్రాబ్లం లేదు. ఎవరైనా కావాలంటే పైన నా ఫోన్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. బిజినెస్ గురించి కావాలంటే కాల్ చేయండి, నేను చెప్తా ఉంటాను ఎప్పటికప్పుడు. నీకు ఎలాంటి విషయమైనా సరే, ఒకవేళ డైమండ్స్ దొరికాయని డైమండ్ రాళ్ళకి వెళ్ళామండి, ఫొటోస్ పెడితే చూస్తానంటే చూస్తానండి, ఫ్రీగా, ఒక్క రూపాయి వద్దు. మీకు అది డైమండా కాదా చెప్తా. ఒకవేళ డైమండ్ ఉంటే నేనే కొంటాను మీ దగ్గర. ఫ్రెండ్స్ గమనించండి, ఇలాంటి డైమండ్స్ మనం <clears throat> ఇందులో పెట్టుకోవచ్చు అనమాట. ఇందులో పెట్టుకొని మనం వాడుకోవచ్చు, స్టైలిష్గా ఉంటుందన్నమాట. సో మనం స్టైల్గా కనబడాలంటే కొత్త ట్రెండ్ని మనమే క్రియేట్ చేయాలి. సో ఈ క్రియేట్ చేయడం వల్ల ఏంటంటే మనం ఒక ప్యాషన్గా కనబడతాం బయట. సో హుందాతనం అనమాట. డైమండ్ అనేది ఒక హుందాతనం అండి. బాగా గమనించండి, ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ఈ డైమండ్స్ అనేది చాలా బాగుంటాయి. న్యాచురల్ డైమండ్స్ అనేది ఎప్పటికైనా విలువైనవి అండి. న్యాచురల్ డైమండ్స్ అనేది కొని పెట్టుకుంటే ఎప్పటికైనా సరే అవి మీకు మనీతో సమానము. ఫ్యాన్సీ డైమండ్స్ ఉంటాయండి, ఫ్యాన్సీ కలర్ ఉంటుంది, వైట్ ఉంటుంది, ఫ్యాన్సీ ఎల్లో ఉంటుంది, రకరకాలుగా ఉంటాయండి. సో ఏదేమైనా ఫ్యాన్సీ డైమండ్ కానీ, ఏ రా మెటీరియల్ డైమండ్ కానీ రింగ్తో పెట్టుకుంటే ఎక్సలెంట్గా ఉంటుందండి. గమనించండి ఫ్రెండ్స్, ఇది అందరికీ షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. కొత్త కొత్త వీడియోస్ తయారు చేస్తాను. ఇది కూడా ఫ్యాన్సీ డైమండ్ అండి.
జేబులో పెట్టుకున్నా
ఓకే ఫ్రెండ్స్, ప్రతిదీ కరెక్ట్గా గమనించండి, ల్యాబ్ రిపోర్ట్ వేయించుకునే కొనండి, it is must.
బండి తాళం.
అది కొత్త ట్రెండ్స్ క్రియేట్ చేద్దాం ఫ్రెండ్స్.
ఆయన నాగమనండి 10 నిమిషాలు. అవుతారు.
Thank you నా ఛానల్ చూసినందుకు అందరికీ.
ప్రాబ్లం ఏం లేదు.